ఆంధ్రప్రదేశ్ పిసిసి పగ్గాలు చేపట్టిన షర్మిల తనకు నోటు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. వైఎస్ ఆశయాలను జగన్ అమలు చేయటం లేదు అంటూ కూడా చంద్రబాబు రోటిపాటను ఈమె కూడా పాడుతున్నారు. నిజానికి వాస్తవాలు ఏమిటో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జలయజ్ఞం కింద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ 84 ప్రాజెక్టులు మొదలుపెట్టారు. వెలుగొండ, నెల్లూరు, సంగం బ్యారేజీలను జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయగలిగారు. గండికోట, పులిచింతలకు పరిహారం ఇచ్చి నీళ్లు నిల్వ చేశాడు. కుప్పానికి నీళ్లు ఇచ్చాడు. ఈ విషయము షర్మిల దృష్టికి రాలేదేమో. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు చకచకా నడుస్తున్నాయి. 2 సంవత్సరాలు కరోనాకు తోడు బాబు చేసిన తప్పిదాలను మరియు అవినీతి వలన డయాఫ్రమ్ వాల్ దెబ్బతినటం జరిగింది. ఈ విషయం అధికారులు కూడా ధృవీకరించారు. కేంద్ర ప్రభుత్వం కూడా నిర్లిప్తంగా ఉండి బాబు వేషాలను, బాబు అవినీతిని చూసి చూడనట్టు వదిలేయటం వలన ఇదంతా జరిగిందన్న అభిప్రాయం తెలుగు ప్రజల్లో బాగా వ్యాప్తి చెందింది. పోలవరం కాంట్రాక్టర్ రాయపాటి సాంబశివరావు కుమారుడు పోలవరం ప్రాజెక్టులో అవినీతి చేశారని చంద్రబాబు అతని కుమారుడు లోకేష్ బాబు మీద బహిరంగ విమర్శలు చేశాడు. ఇద్దరు చంద్రబాబు ఆయన కుమారుడు తన వద్ద 150 కోట్ల రూపాయలు లంచంగా తీసుకున్నారని కూడా ఆరోపించారు. దీనిపై కేంద్రం ఆలోచిస్తుండటంతో పోలవరం పనులు కొంచెం ఆలస్యమైన మాట నిజమే. ఇక ఇళ్ల స్థలాల వ్యవహారాలు చూస్తే 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి 22 లక్షల ఇళ్లు కడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే 8.5 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తయింది. డీబీటీ ప్రత్యక్ష నగదు రూపంలో 2.53 లక్షల కోట్లను పేద ప్రజలకు అర్హులకు బదలాయించాడు. నాన్ డీబీటీ రూపంలో 1.68 కోట్లు వెరసి 4.21 లక్షల కోట్ల ప్రయోజనాన్ని పేదలకు సమకూర్చారు. వీటిలో చంద్రబాబు ఎన్ని చేశాడు ఆ విషయాన్ని షర్మిల ఎక్కడా ప్రస్తావించకుండా, నిజానికి వైఎస్ పాలన కంటే సోషల్ ఇంపాక్ట్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎక్కువ ఉన్నదని పరిశీలకులు భావిస్తున్నారు. అలా పరిశీలకులు అవగాహనను సవాలు చేసే సత్తా షర్మిలకు లేదు, షర్మిలకు లేదు కాక లేదు. ఆమె విమర్శలు చేసి అలాగ వదిలేస్తుంటారు, వివరాలలోకి వెళ్ళరు. అలాగే ఇది విశాఖపట్నం గురించి కానీ, లేకపోతే రేవు 70,000 గంగవరం రేవును 70,000 కోట్లకు అమ్మేశారు అక్రమంగా అంటారు. దాని విలువ ఎంత ఏమిటది ఆమెకి ఏమి పట్టదు. ఏంటంటే ఒక గుడ్డగాల్చి మొహం మీద వేయటం అనేది ఆమెకు అలవాటు. ఇది ఫక్తు రాజకీయ లక్షణమే తప్ప నిజానికి ఒక కన్స్ట్రక్టివ్ నిర్మాణాత్మక విమర్శలు చేసేవారు ఎవరు ఇలా మాట్లాడరు.